నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించండి అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోను లైక్ చేసి చూస్తున్నందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ ఏమనుకోండి. ఓకేనండి, మనం వీడియోలోకి వెళ్దాము. ఇదండి ఎయిట్ ఆఫ్ ఓ టూ వచ్చాయండి. సరే, మనం టూ తీసుకుందాము. Two of wands, eight of cups, knight of cups, the Hierophant, four of pentacles, five of cups, eight of pentacles, the Empress, seven of swords, three of pentacles. Okay అండి, వాళ్ళకైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఓ టూ టూ వస్తున్నాయి. The sun and the lovers వచ్చిందండి. మనకి ఇక్కడ కూడా టూ వచ్చేసాయి. ఓకే, అయితే మనము ఇప్పుడు ఏది ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫైవ్ ఆఫ్ క్లబ్ కప్స్ దేని గురించి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. దానికి క్లారిఫికేషన్ అవసరం లేదు, అయినప్పటికీ చూద్దాం. ఓకే అండి. ఇప్పుడు the high priestess. ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండి మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉన్నారు. అంటే మీరు ఆన్లైన్ జాబ్ ఇట్లా చేసే వాళ్ళు అయి ఉంటారు, లేదంటే జూమ్ సెషన్లో మీరు చూసుకునేటువంటి పర్సన్స్ ఉండింటారు, లేదంటే అలా ఏది లాంగ్ డిస్టెన్స్ స్టేట్స్లో కానీ కంట్రీస్లో కానీ ఉంటే అక్కడి నుంచే మిమ్మల్ని చూస్తున్నట్లు ఉన్నారండి. వాళ్ళు మీ గురించి లేట్ నైట్లో అసలు చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ దగ్గరికి ఎలాగైనా రావాలి కంపల్సరీ. నేను అంటే మిమ్మల్ని కాదని చెప్పేసి వేరే స్టేట్స్ కంట్రీస్లకి వెళ్తే గాన అవన్నీ వాళ్ళే తీసుకొని మీ దగ్గరికి రావాలి, మీ దగ్గర అయితేనే బాగుంటుంది అంతా అని చెప్పేసి. ఇక చూడండి, నైట్ ఆఫ్ కప్స్, మీ దగ్గరకు అర్జెంటుగా రావాలని అని చెప్పేసి అవే ఏవైతే లేవని చెప్పేసి వెళ్ళారో అవే మీ దగ్గరికి తీసుకొని రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి. ఇప్పుడు the hierophant card ఏంటికి అర్థం అంటే మీకు వాళ్ళు బాస్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే గురువు అయ్యి ఉండొచ్చు. వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని ఏమనుకుంటున్నారంటే మనీ మైండెడ్గా మారిపోయారు. వాళ్ళు మీ గురించి మనీ మైండెడ్గా మారారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకా లేదంటే మీరు ఒక గురుస్థానానికి చేరారు అనుకోవచ్చు, లేదంటే మీ పర్సన్ ఒక గురుస్థానంలో ఉంటున్నారు అని చెప్పేసి అయితే అనుకోవచ్చు, లేదంటే మీరు ఒక బాస్ లెవెల్కి ఎదిగారు అనుకోవచ్చు. మీరు ఎందుకు ఎదిగారంటే బాగా మనీ సంపాదించడానికి మనీ మైండెడ్గా మారారు అని చెప్పేసి అయితే అనుకోవచ్చండి. ఇది మనకి ఫైవ్ ఆఫ్ కప్స్ అయితే వచ్చిందండి. చెప్తాను అవి. ఫైవ్ ఆఫ్ కప్స్ అయితే ఎందుకు అని అంటే అసలు వాళ్ళు సాడ్ లైఫ్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీరు గుర్తొచ్చి మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు చాలా చాలా అనుకుంటూ ఉన్నారండి.
ఇంకా మీరు మనీ మేకింగ్లో చాలా బిజీ అయిపోయారు, మనీ మైండెడ్గా మారిపోయారు, అసలు వాళ్ళను పట్టించుకోవట్లేదంట. మీ గురించి లేట్ నైట్లో ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్ అని కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు చాలా సిన్సియర్గా హార్డ్ వర్క్ పర్సన్స్. ఏదున్నా మనకి మార్నింగ్ వీడియోలో కూడా అలాగే వచ్చింది కదా. కాకపోతే మీరు వాళ్ళు ఏదైనా మనీ పరంగా, బిజినెస్ పరంగా చేసి ఉంటే మనీ అంత స్ట్రక్ అయిపోయింది, మంది దగ్గరనే ఉండిపోయింది. లేదంటే కోర్టు కేసులు ఏవైనా ఉంటే అవి తీరాలి, లేదంటే అవి తొందరగా పరిష్కరించబడాలి. మీకు ఏవైనా ఉన్నా వాళ్ళకి ఏవైనా ఉన్నా అన్నట్లు ఆ విషయాలు మీకు ఏమైనా చెప్పాలి అని డబ్బుల గురించి ఒకవేళ మీ మధ్యలో ఏమైనా మనీ ట్రాన్సాక్షన్స్ ఉంటే అవి అట్లే మనీ మంది మధ్యలో గాన ఉండి ఉంటే, వేరే వాళ్ళ మధ్యలో ఉండి ఉంటే ఆ విషయాల గురించి ఇలా స్ట్రక్ అయిపోయిన మనీ గురించి ఆలోచించాలి, మీతో మాట్లాడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకా లేదంటే కోర్టు తీర్పులో ఉండేటువంటివి అవి మీకు న్యాయం జరగాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మొత్తం మీద మనీ పరంగా ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారు. మీకు కప్ ఆఫర్ తీసుకొని కూడా వాళ్ళు లేట్ నైట్లో అనుకుంటూ ఉన్నారు. ఏదైతే ఉంది అని చెప్పేసి వేరే చోటికి వాళ్ళు వెళ్ళారో అవే తీసుకొని వాళ్ళు రావాలి అనుకుంటున్నారు. టోటల్గా ఏంది అంటే వాళ్ళకి మీతో మాట్లాడకపోతే కానీ, మీ దగ్గరికి రాకపోతే కానీ, మిమ్మల్ని చూడకపోతే వాళ్ళకి చచ్చినంత పని అవుతుందంట. అసలు చాలా చాలా సాడ్ కార్డ్ అండి. మిమ్మల్ని ఈ సిచ్యువేషన్లో పెట్టిపోయిన వాళ్ళకి కూడా ఇదే సిచ్యువేషన్. యూనివర్స్ ధర్మం ఏంది ఏది ఇస్తే అది వస్తుంది. మీరు చాలా హానెస్ట్ పర్సన్స్, నిజాయితీగా ఉండేటువంటి వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టినందుకు వాళ్ళకి కూడా యూనివర్స్ బాధ పెడుతుంది. వాళ్ళు ఒక సన్ లెవెల్లో ఉండేటువంటి వ్యక్తులు అయినప్పటికీ ఇలాంటి సిచ్యువేషన్ అయితే వాళ్ళకి వచ్చింది అని చెప్పుకోవచ్చండి. మిమ్మల్ని ఈ సిచ్యువేషన్లో పెట్టిండ్రు కాబట్టి వాళ్ళకి ఇదే సిచ్యువేషన్ టోటల్గా అనుభవిస్తున్నారు. టోటల్గా మీ గురించి చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి. మీరు చాలా intelligent persons and sincere persons, hard work persons, ఏది ఉంటే అది నిక్కచ్చిగా చెప్పేటువంటి వ్యక్తులు. మీరు ఏదున్నా బయటకు మాత్రం చాలా మంచిగా ఉండేటువంటి టాలెంట్ పర్సన్స్. అసలు ఎందుకు ఈ సపరేషన్ ఎందుకు వచ్చింది అని చెప్పేసి అయితే వాళ్ళు చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి ఏంటి కారణము? మీ మధ్యలో వేరే వ్యక్తులు రావడం వలన, లేదంటే వేరే వాళ్ళ మాటలు మీరు వినడమా, లేకుంటే మీ పర్సన్స్ వినడమా, మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం వల్ల అని చెప్పేసి మళ్ళీ చెప్పుదామంటే ఒకవేళ వాళ్ళ గురించి వాళ్ళ మాటలు విని మీరు ఇట్లా అయినరు, లేకుంటే నేను ఇట్లా అయినా అని చెప్తే మళ్ళీ వాళ్ళతోటి మీరు గానా అంటే వాళ్ళగానా అంటే గొడవలు ఏమన్నా అవుతాయి అని చెప్పేసి వాళ్ళు మీతోటి ఏం చెప్పట్లేదు. కానీ కంపల్సరీగా చెప్తారంట. వాళ్ళు మీకు ఒక బాస్ అయి ఉంటారండి.
వాళ్ళు మీకు కంపల్సరీ బాసన్న అయ్యి ఉంటారు. ఈడ ద హెరపెంట్ చూసుకుంటే ఒక గురువన్న అయ్యి ఉంటారండి. రెండు విధాలుగా తీసుకోవచ్చు. లేదంటే మీరు వాళ్ళకి బాస్ అయ్యి, మీరు వాళ్ళు ఈక్వల్ కూడా ఉండొచ్చండి. Thank you so much. The moon చాలా సాడ్గా బాధపడుతూ ఉన్నారండి. మీరుంటేనే వాళ్ళకు లైఫ్లో హ్యాపీనెస్ అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి లైఫ్ గ్రోతింగ్ అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి మీరు చూపించినటువంటి ప్రేమ చాలా చాలా గుర్తుకొస్తుందంట అండి. వాళ్ళకి చాలా గుర్తుకొస్తుందంట. నైట్లో ఇలా ఆలోచించి, ఇక చూడండి, ఇలా ఆలోచించి మ్యూట్లో ఉంటారు. వాళ్ళు ఏది చెప్పరు, మ్యూట్లో వింటారు. ఎందుకంటే వాళ్ళు మీకు ఒక బాస్ అయ్యి ఉంటారండి. వాళ్ళు మీకు బాస్ అయ్యి ఉంటారు. వాళ్ళ ఈగో అడ్డం వస్తుంది. వాళ్ళు మీకు గురువు అయి ఉంటారు, లేదంటే మీకు బాస్ అయ్యి ఉంటారండి. అందుకనే వాళ్ళకి ఈగో అడ్డొస్తుందని ఇవన్నీ ఉంటాయి, కానీ వాళ్ళు మీకు చెప్పరు. చూస్తేనా మీతో చిరాకు పడుతూ అట్లా ఉంటారు. ఇక చూడండి అండి, ఒక గురువు అయి ఉంటారు, లేదంటే ఒక బాస్ అయి ఉంటారు. వాళ్ళు మీకు ఏ విషయాన్ని ఓపెన్గా చెప్పరండి. ఇదండి వాళ్ళ మనస్తత్వము. ఇది మీ గురించి ఈరోజు లేట్ నైట్ థాట్స్లో ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. ఏ రోజుకైనా తీసుకోవచ్చు. ఇది మీకు మీరు చూసే టైంకి ఇది రిజనేట్ అయితే ఈ పాయింట్స్ తీసుకోవచ్చండి మీరు. Thank you so much universe. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చినటువంటి మంచి ఆన్సర్ చాలా బాగుంది. ఏంజల్ గైడెన్స్ తీసేద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది వీడియో నేను వీడియో అప్లోడ్ చేసి రీడింగ్స్ ఇస్తుంటే అది లేట్గా అప్లోడ్ అవుతుంది. మార్నింగ్ వీడియో ఈవినింగ్ వచ్చింది అది, అంటే సిగ్నల్స్ లేక అలా అవుతుందండి. Thank you so much అండి. మనం ఏంజల్ గైడెన్స్ తీద్దాము. రిమైన్ పాజిటివ్లోకి రమ్మంటున్నారు మీకు ఏంజల్స్. ఆస్క్ your ఏంజల్స్ని అడగమంటున్నారు ఏమైనా ఉంటే. If you believe Angel గైడెన్స్ని మీరు నమ్మండి. ఇట్లే ఏంజల్స్ని అడగండి, వాళ్ళది నమ్మండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ మీ మధ్య ఇంప్రూవ్ కాబోతుంది. ఈ సపరేషన్ నుంచి బయటపడబోతారు. ప్రశాంతంగానంట ఉండండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగు. ఏ రీడింగ్ని క్లైమ్ చేసుకోవాలనడానికి 369 అని చెప్పేసి టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోనండి. Thank you so much. Angel numbers 2 అండి. 3 1 2 22 వచ్చింది, 222 వచ్చిందండి. రిలేషన్ చక్కబడుతుంది మీకు. 3 అండి, 33 వచ్చింది. 4 44 అండి. 444 వచ్చిందండి. మీ లైఫ్ చేంజ్ కాబోతుంది. హ్యాపీ లైఫ్కి మీరు వెళ్ళబోతున్నారు. కంగ్రాచులేషన్స్ అండి. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.